జాతీయ అంతస్తులు విస్తారమైనటువంటి ధనము ఐశ్వర్యము పెద్ద పెద్ద ఉన్నతమైనటువంటి పదవులు సమాజంలో పలుకుబడి ఇవన్నీ ఉండి చివరికి ఆ వ్యక్తిలో ప్రాణం లేకపోతే ఆ వ్యక్తికి ఏమైనా ప్రయోజనం ఉంటుందండి దేశానికి పెద్ద వ్యక్తి కానీ ఆ వ్యక్తి చనిపోయే ప్రయోజనం అండి మనుషుడు తన ప్రాణములకు ప్రతిగా ఏమి ఇవ్వగలడని దేవుడు అడుగు చూనాడు ఏ మానవుడు అయినా చెప్పగలడా నా ప్రాణానికి ఎంత ఖరీదని చెప్పగలడా నా ప్రాణానికి మరి ఇది అదిస్తే నా ప్రాణానికి ఇస్తానని చెప్పగలడా నా ప్రాణానికి బదులు ఇది తీసుకోమని చెప్పగలడా ప్రపంచంలో మనిషి ప్రాణానికి ఖరీదు లేదు ఎవరికి దేవునికి స్తోత్రం లేదు ఇక మర్లిన్ మన్రో అనేటువంటి ఆమె కూడా మరి ఎంతో విస్తారమైనటువంటి ఐశ్వర్యం అనుకున్నది అమెరికా దేశ అధ్యక్షుల సహితము ఆమె యొక్క అపాయింట్మెంట్ కొరకు ఎదురు చూసినటువంటి సందర్భాలు ప్రపంచాన్నే ఉంచినటువంటి ఆమె కానీ ఆమెకు రక్షణ లేదు ప్రియులరా ఏ ఒక్క వ్యక్తి నశించుకోవడం దేవుని చిత్తము కాదు ప్రతి ఒక్క వ్యక్తి యొక్కకు మరి దేవుడు తన యొక్క సువార్తలు ప్రకటిస్తూ ఉంటాడు ఏ విధము చేతనైనా ఒక కరిపత్రిక ద్వారానో లేదంటే మీకు స్థానికంగా ఉన్నటువంటి సేవకుల ద్వారానో సహోదరుల ద్వారానో ఏదో ఒక విధము చేత దేవుడు తన గురించి తెలుసుకోమని మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు అయితే ఆ విషయాలు తెలుసుకోకుండా పక్కన పెట్టినట్లయితే ఒకనొక దినమున ఘోరంగా నష్టపోయేటువంటి పరిస్థితి ఉన్నది పిల్లరా మరి యొక్క మనుషులమైన